హాయ్ హలో అండి అందరికీ, welcome back to my channel Rajani's dairy. ఈరోజు మన ఛానల్లో వినాయకుడికి ఎంతో ఇష్టమైన రవ్వ కుడుములను ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా ఫ్రెండ్స్. ఈ రవ్వ కుడుములను తయారు చేయడం కోసం గ్యాస్ పైన నేను ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. నానబెట్టి ఉంచుకున్న పచ్చిశనగపప్పు ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. ఇవి కొంచెం వేగాక ఇందులో 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకుంటున్నానండి. ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ రవ్వకు 2 గ్లాసులు నీళ్లు పడతాయి అనమాట. అందుకు నేను 2 గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నాను. ఇందులో ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నానండి. తర్వాత ఇందులో 2 స్పూన్ వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా మంచిగా రోలింగ్ బాయిల్ అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు పచ్చిశనగపప్పు 50% వరకు ఉడికిందో లేదో చెక్ చేసుకుని ఇందులో ఒక గ్లాస్ బియ్యం రవ్వను యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి ప్యాన్ పైన మూత పెట్టుకుని కొంచెం సేపు ఉడికించుకోవాలండి. ఈ రవ్వ అంతా కొంచెం దగ్గర పడి మగ్గే వరకు ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మగ్గిపోయాక దీనిని గ్యాస్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. కొంచెం సేపు ఇది చల్లారిన తర్వాత ఒక గిన్నెలో కొన్ని నీళ్లు తీసుకుని చేయి తడి చేసుకుంటూ వీటిని ఉండ్రాళ్ళ చుట్టుకోవాలండి. ఇది కొంచెం వేడిగా ఉండగానే చేయి తడుపుకుంటూ ఉండల్లా చుట్టేసుకోవాలండి. మరీ వేడిగా ఉంటే రవ్వను పట్టుకోలేము, అలా అని చల్లారిపోతే ఉండవదండి. ఇలానే అన్ని ఉండ్రాళ్లను తయారు చేసేసుకోవాలండి. ఇదిగోండి, నేను ఇలా తయారు చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇడ్లీ పాత్రలో కానీ కుక్కర్లో విజిల్ పెట్టకుండా కానీ స్టీమ్ బాయిల్ చేసుకోవాలండి ఒక 10 నిమిషాల పాటు. ఇదిగోండి, ఇక్కడ నేను ఉడికించేసుకున్నాను. మన రవ్వ ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.